Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట పదమూడవ అంశం, శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణుడికి దేశ బహిష్కార శిక్ష విధించాడు ఎందుకు? ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోను చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పేటువంటి అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు స్ఫూర్తిని ఇస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. విషయంలోకి వస్తే, రావణ వధానంతరం శ్రీరాముడు సుభిక్షంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. అప్పటికి శ్రీరాముడు రాజ్య పరిపాలన చేసి పదకొండు వేల సంవత్సరాలైంది. కోసల సామ్రాజ్యవాసులందరూ అమితమైనటువంటి ఆనందంతో ఉన్నారు. కానీ శ్రీరాముడు ఒక్కడు మాత్రం దిగులుగా ఉన్నాడు. కారణం, అప్పటికే తన అర్ధాంగి సీతాదేవి అవతార పరిసమాప్తి చేసి తన తల్లి భూదేవితో కలిసి రసాతలానికి వెళ్ళిపోయింది. తాను ఒంటరివాడైపోయాడు. తన సోదరులతో కలిసి ఉన్నప్పటికీ శ్రీరాముడు సీతా వియోగ దుఃఖంతో తాను ఏకాకిగానే ఉన్నాను అని దిగులు పడుతూ ఉన్నాడు. తనంతటి దురదృష్టవంతుడు మరొకరు లేరు అని ఆయన బాధపడుతూనే ఉన్నాడు. అయినప్పటికీ చక్రవర్తి స్థానంలో ఉన్నాడు కాబట్టి రాజ్య పరిపాలనా వ్యవహారాలను మామూలుగానే చక్కబెట్టుకుంటూ ఉన్నాడు. అయితే శ్రీరాముడికి తాను శ్రీ మహావిష్ణువు అవతారమని, రావణ వధ కోసమే తాను మానవుడిగా అవతరించానని, తాను అవతార పరిసమాప్తి చేయవలసి ఉంది అన్న విషయం ఆయనకు తెలియదు. ఆ విషయం గమనించినటువంటి బ్రహ్మదేవుడు కాలపురుషుణ్ణి శ్రీరాముడి దగ్గరకు పంపించాడు, ఆయన యొక్క అవతార పరిసమాప్త అవసరాన్ని వివరించమని. బ్రహ్మదేవుడి ఆదేశం మేరకు కాలపురుషుడు మునీశ్వరుడి వేషంలో అయోధ్య నగరానికి చేరుకున్నాడు. శ్రీరాముణ్ణి దర్శించాడు. అప్పటికి శ్రీరాముడి దగ్గర అతడి సోదరుడు లక్ష్మణుడు కూడా ఉన్నాడు. కాలపురుషుడు శ్రీరాముడితో సంభాషణ ప్రారంభించడానికి ముందు లక్ష్మణుణ్ణి చూచి రాముడితో ఒక మాట అన్నాడు. ప్రభు, నేను మీతో విన్నవించవలసిన ఈ విషయం అతి రహస్యమైనటువంటిది. ఈ సంభాషణ మన ఇద్దరి మధ్య మాత్రమే జరగవలసి ఉన్నది. మూడవ వ్యక్తి మన మాటలను విన్నా, మన సంభాషణ విషయాన్ని వీక్షించినా అతడు మీ చేత వధింపబడతాడు అన్నాడు.
ఆ మునీశ్వరుడి అంతరంగాన్ని గ్రహించిన శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణుడితో, సోదరా, నువ్వు వెళ్ళి ద్వారం దగ్గర వేచి ఉండు, నా కోసం ఎవరు వచ్చినా వారిని అనుమతించకు అన్నాడు. అగ్రజుడి ఆదేశం మేరకు లక్ష్మణుడు అక్కడి నుంచి నిష్క్రమించి వెళ్ళి ద్వారం దగ్గర ఉన్నాడు. ఈలోగా అనుకోని సంఘటన జరిగింది. శ్రీరాముణ్ణి దర్శించడానికి దుర్వాస మహర్షి వచ్చాడు. వచ్చి ద్వారం దగ్గర వేచి ఉన్నటువంటి లక్ష్మణుడితో నాకు శ్రీరాముడి యొక్క దర్శనాన్ని కల్పించమని అడిగాడు. లక్ష్మణుడు, మహర్షి, ప్రభువుల వారు అత్యవసర సమావేశంలో ఉన్నారు. ఆ సమావేశం అయిన తర్వాత మీరు వెళ్ళి ఆయన్ని సందర్శించవచ్చు, అంతవరకు వేచి ఉండండి అన్నాడు. కానీ దుర్వాస మహర్షి వేచి ఉండడానికి ఇష్టపడలేదు. నేను ఇప్పుడే వెళ్ళి ఆయన్ని దర్శించాలి, వెళ్ళి విషయం నివేదించండి అన్నాడు. లక్ష్మణుడు అంగీకరించలేదు. వెంటనే దుర్వాస మహర్షికి విపరీతమైనటువంటి కోపం వచ్చింది. నన్ను శ్రీరాముణ్ణి దర్శించడానికి అనుమతించు, లేదు అంటే నిన్ను, నీ అగ్రజుణ్ణి, నీ సోదరులను, ఈ అయోధ్య నగరాన్ని, కోసల సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా నేను శపిస్తాను అన్నాడు. లక్ష్మణుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎవరినీ అనుమతించవద్దని అన్నగారి ఆజ్ఞ. ఎవరినీ అనుమతించకపోవడమే కాదు, తాను కూడా ఈ సమయంలో అక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదు. అక్కడికి అనుమతించకపోతే ఈ మహర్షి తనను, తన వంశాన్ని, తన సామ్రాజ్యవాసులందరినీ శపిస్తాడు. ఏం చేయాలి? ఒక నిర్ణయానికి వచ్చాడు. ఈ సమయంలో నేను వెళ్ళకపోతే ఈ మునీశ్వరుడి క్రోధం వల్ల ఈ వంశము, కోసల సామ్రాజ్య ప్రజలు నశించిపోతారు శాపం వల్ల. నా ప్రాణం కంటే ఈ వంశము, ఈ సామ్రాజ్య ప్రజలు ముఖ్యం అనుకొని లక్ష్మణుడు వెళ్ళి తనకు ఇష్టం లేకపోయినా వాళ్ళు సంభాషించుకునేటువంటి ప్రదేశానికి వెళ్ళి దుర్వాస మహర్షి వచ్చినటువంటి విషయాన్ని నివేదించాడు. లక్ష్మణుడు ప్రవేశించగానే కాలపురుషుడు ఆ సంభాషణ విషయాన్ని ముగించి వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు తీసుకువచ్చిన సమాచారాన్ని బట్టి శ్రీరాముడు దుర్వాస మహర్షిని ఆహ్వానించాడు. ఆయనతో మాట్లాడవలసిన విషయాలన్నీ కూడా మాట్లాడాడు. ఇప్పుడు శ్రీరాముడు తీవ్రమైనటువంటి ఖేదంలో పడిపోయాడు. కులగురువు అయినటువంటి వశిష్ఠుణ్ణి, పురోహితులను, మంత్రులను పిలిపించుకున్నాడు. విషయాన్ని నివేదించాడు. కర్తవ్యాన్ని బోధించమన్నాడు. వాళ్ళ సలహా కోసం ఆశగా ఎదురు చూశాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి తన దివ్య దృష్టి ద్వారా కాలపురుషుడి యొక్క ఆగమన రహస్యాన్ని గ్రహించి శ్రీరాముడి యొక్క అవతార పరిసమాప్త విషయాన్ని కూడా తెలుసుకొని ఆయనతో ఒక మాట అన్నాడు. ప్రభు, సత్పురుషులను దేశ బహిష్కారం చేయడం అతన్ని సంహరించడంతో సమానం.
కాబట్టి మీరు మీ సోదరుడైనటువంటి లక్ష్మణుడిని సంహరించనక్కర్లేదు, దేశ బహిష్కార శిక్ష విధించండి చాలు అన్నాడు. వారి మాట ప్రకారము శ్రీరాముడు దుఃఖంతో కుమిలిపోతూ సోదరుడితో, సోదరా లక్ష్మణ, చేజేతులా నిన్ను సంహరించలేను, కాబట్టి పండితులు చెప్పినట్లుగా దేశ బహిష్కార శిక్ష మాత్రం విధిస్తున్నాను, నన్ను మన్నించు అన్నాడు. అగ్రజుడి ఆదేశం మేరకు లక్ష్మణుడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చిన్ననాటి నుండి తాను ఏనాడు శ్రీరాముణ్ణి విడిచిపెట్టి ఉండలేదు. అటువంటి అన్నగారే తనకు ఈ శిక్ష విధించాడు, దేశ బహిష్కార శిక్ష. అయితే అంతకు ముందే లక్ష్మణుడు సీతాదేవిని అడవులలో విడిచి వచ్చేటప్పుడు రథసారథి అయినటువంటి సుమంత్రుడు ఒక మాట చెప్పి ఉన్నాడు. లక్ష్మణ, మీ అన్నగారు తన భార్య అయినటువంటి సీతాదేవిని విడిచిపెట్టడమే కాదు, భవిష్యత్తులో నిన్ను కూడా విడిచిపెడతాడు. ఈ విషయం నేను మునీశ్వరుల ద్వారా విని ఉన్నాను అని అప్పుడు సుమంత్రుడు చెప్పి ఉన్నాడు. లక్ష్మణుడికి ఆ విషయం గుర్తుకు వచ్చింది. అందుచేత ఆయన దీనిని విధి విదితంగా భావించాడు. తన సోదరుని విడిచి ఉండలేనటువంటి తన జీవితం వ్యర్థం అనుకున్నాడు. తిన్నగా సరయూ నది వైపు నడిచాడు. ఆ నదిలోకి దిగి ఆచమించి నదీ జలాలకి అంజలి ఘటించాడు. రావణ వధానంతరం జరిగినటువంటి పరిణామాలన్నీ ఒక్కసారి గుర్తుకు తెచ్చుకున్నాడు. తమ తమ అవతారాల పరిసమాప్త కాలం ఆసన్నమైందని గ్రహించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అంశగా జన్మించినటువంటి తాను కూడా అవతార పరిసమాప్తి చేయవలసినటువంటి సమయం ఆసన్నమైందని గ్రహించి శ్రీ మహావిష్ణువులో లీనమైపోయాడు. అతడి భౌతిక శరీరం అంతర్ధానమైపోయింది. అది శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణుడికి దేశ బహిష్కార శిక్ష విధించినటువంటి వైనం. ఇక తరువాత రాబోయేది నూట పద్నాలుగవ వీడియో. లవకుశులలో ఎవరు పెద్దవారు, వాళ్లకు ఆ పేర్లు ఎలా వచ్చాయి, ఆ విషయాన్ని ఆ వీడియోలో తెలియచేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.